నమస్తే, welcome to meta news.
YSR Congress party ఈ రాష్ట్రాన్ని ఏలుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరో 30 సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాం. ఈసారి జగనన్న 2.0 కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధికారం పోయిన దగ్గర నుంచి అదోలా వ్యవహరిస్తున్నారు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఊహించుకుంటూ భ్రమల్లో బతికేస్తున్నారు. ఆయన మానసిక పరిస్థితి పైన వైసీపీ నేతలకు అనేక అనుమానాలు కలుగుతున్నాయట. గత 5 ఏళ్లు అరాచక విధ్వంసపాలతో విసిగిపోయిన ప్రజలు వైసీపీని బంగాళాఖాతంలో పడేసినా జగన్ వైఖరిలో మార్పు రాలేదంటున్న కామెంట్స్ అయితే వినపడుతున్నాయి. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా 11 సీట్లకు పరిమితం చేసినా మళ్లీ 30 ఏళ్లు నేనే సీఎం అంటాడు. జగన్ 2.0 చూస్తారంటాడు. జగన్ ఒకసారి అధికారంలోకి వచ్చినందుకే 5 ఏళ్లు ప్రజలు నరకయాతన అనుభవించారు. దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, కేసులు, అరెస్టులు, వేధింపులు తట్టుకోలేకపోయిన ప్రజలు వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం కూటమికి పట్టం కట్టారు. అయినా సరే మళ్లీ నేనే సీఎం, 30 ఏళ్లు అధికారంలో ఉంటానంటూ జగన్ కలలు కంటున్నాడు. అధికారం కోల్పోయిన నాటి నుండి జగన్ది ఇదే వరుస. మేనిఫెస్టోని 100% అమలు చేశానని, ప్రజలకు బటన్ నొక్కి లక్షల కోట్లు పంచిపెట్టానని చెప్పుకుంటున్నాడు. కూటమి సర్కార్ మాత్రం హామీలు అమలు చేయటం లేదని మాట్లాడుతున్నాడు. కూటమి సర్కార్ పైన సద్విమర్శలు చేస్తే పర్వాలేదు, కానీ జగన్ అదే డప్పు కొట్టుకోవడం చూసి వైసీపీ కేడరే అసహించుకుంటుంది. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒకవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే మరోవైపు అమరావతి నిర్మాణం, పోలవరం సహా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. లక్షల కోట్ల పెట్టుబడులను రాష్ట్రానికి రప్పిస్తుంది. ఇవేమీ పట్టకుండా 5 ఏళ్లు మొద్దు నిద్రపోయిన జగన్ chandrababu ఏమీ చేయటం లేదంటూ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. రాష్ట్ర జీవనాడి పోలవరం నిర్మాణం పురోగతి లేకుండా జగన్ గత 5 ఏళ్లు ఎలా నానబెట్టాడో ప్రజలంతా చూశారు. ఇక 3 రాజధానుల పేరుతో 3 ముక్కలాట ఆడిన జగన్ అమరావతిని ఎలా చంపేశాడో కూడా చూశారు. రోడ్లన్నీ గుంతలమయం చేశాడు. ఉద్యోగాలు రాకుండా, కంపెనీలు అడుగు పెట్టకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఇవే జగన్కి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశాయి. తాను కేసుల నుండి బయటపడడానికి అధికారాన్ని సంపాదనకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చుకుని ఏపీని నాశనం చేశాడు. ఇవే జగన్ని అధికారానికి దూరం చేశాయి. అయినా సరే జగన్ మారటం లేదు. అంతేకాదు, తన లిక్కర్ పాలసీ అద్భుతమని జగన్ జబ్బలు చరుచుకోవటం అత్యంత హేయనీయం. ప్రైవేట్ వ్యక్తులకు భాగస్వామ్యం లేకుండా ప్రభుత్వమే దగ్గరుండి మరీ పంపిణీ చేస్తుందని, దీనిలో ఎలాంటి ఆకుతాకులు లేవని వైసీపీ అధినేత మాట్లాడుతున్నాడు. ఈ వితండవాదమే జగన్కి మైనస్గా మారుతుంది. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన జగన్ ప్రజల్ని మోసం చేశాడు.
మద్యపాన నిషేధం చెయ్యకపోగా మద్యాన్ని ఏర్లై పారించాడు. నాణ్యత లేని లిక్కర్తో వేలాది మంది ప్రాణాలు తీశారని నేటి ప్రభుత్వం ఆధారాలతో సహా వివరిస్తూ ఉంటే జగన్ మాత్రం తాను శుద్ధపోస, సుప్పిని, సాంప్రదాయిని అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. మద్య నిషేధం చేస్తామని చెప్పి జగన్ మోసం చేశాడని ఆ పార్టీకి చెందిన కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి స్వయంగా చెప్పాడు. పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది గాక విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూతన మద్యం విధానాన్ని తీసుకొచ్చి నాణ్యమైన సరుకు అందిస్తుంది, అది కూడా తక్కువ ధరలోనే. జగన్ తీరును వైసీపీ శ్రేణులే తప్పుపడుతున్నారు. ఇంకొక విచిత్రం ఏంటంటే జగన్ పైన విశ్వాసం లేదనే వైసీపీ నుంచి నేతలంతా వెళ్ళిపోతున్నారు. విలువలు, గౌరవం అనేది లేదని పార్టీని వీడిన వారంతా చెప్తున్నారు. జగన్ నియంత పోకళ్లతోనే వైసీపీకి ఈ గతి పట్టిందని తిట్టిపోస్తున్నారు. ఎవరో సాదాసీదా నేతలు వెళ్ళిపోయారంటే ఏమో అనుకోవచ్చు. వైసీపీలో ఒకప్పుడు నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి వెళ్ళిపోయాడు. జగన్ బంధువు బాలినేని సహా ఆయనకు నమ్మిన బంటులుగా ఉన్న సామినేని ఉదయభాను, వాసిరెడ్డి పద్మ లాంటి వాళ్ళు ఎందరో వెళ్ళిపోయారు. వెళ్లిన వారంతా జగన్ మైండ్ సెట్ బాగోలేదని చెప్తున్నారు. కానీ జగన్ మాత్రం ఎప్పట్లాగే పాడిందే పాడరా పాచిపళ్ళ దాసరి అన్నట్టుగా విలువలు విశ్వసనీయత అంటూ టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. విశ్వసనీయత గురించి జగన్ మాట్లాడటం పెద్ద జోకేనని సొంత పార్టీ నేతలే సెటైర్ వేస్తున్నారు. జగన్ అసలు నీకున్న విశ్వసనీయత ఏంటో ముందు ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆ పార్టీకి చెందిన కేతిరెడ్డి లాంటి నేతలే ప్రశ్నిస్తున్నారు. జగన్కు అసలు క్యారెక్టర్ అనేదే లేదనేది ఆయన కుటుంబ సభ్యులే చెప్తున్నారు. సొంత బాబాయిని చంపిన కేసులో న్యాయం చేయమని వేడుకున్న సోదరి సునీతనే సోషల్ మీడియా వేదికగా వైసీపీ పేటీఎం బ్యాచ్తో దుర్భాషలాడించారు. సొంత సోదరి షర్మిలపైన నీచాతి నీచంగా పోస్టులు పెట్టించారు. ప్రతిపక్ష నేతలను వ్యక్తిగతంగా దుర్భాషలాడుతూ పైశాచిక ఆనందం పొందారు. అలాంటి జగన్ తనకు తాను గొప్పగా ఊహించుకోవడం చూసి జనం నవ్వుకుంటున్నారు. తల్లిని పార్టీ గౌరవ అధ్యక్ష పదవి నుంచి తొలగించడం విశ్వసనీయత, చెల్లికి ఆస్తిలో చిల్లి గవ్వ ఇవ్వకుండా దూరం చేయడం విశ్వసనీయత, తల్లిని చెల్లిని కోర్టుకి ఈడ్చడం విశ్వసనీయత, వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డిని వెనకేసుకురావటం విశ్వసనీయత. ఏది విశ్వసనీయత అనేది జగనే ఆలోచించుకోవాలి. ఇప్పటికే మునిగిపోయే నావలో ఉండలేమని వైసీపీ నేతలంతా వెళ్ళిపోతున్నారు. ఎప్పటికైనా జగన్ భ్రమను వీడి రియాలిటీలోకి రాకపోతే పార్టీ మూసుకోవాల్సిందేనంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.